Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. పార్లమెంట్లో కులాల కుంపటి రేగిందే. కుల గణన గురించి జరగాల్సిన చర్చ కాస్త ఎవరి కులం ఏంటి అన్న అంశం మీదకు మళ్లింది. గత సెషన్లో మతం మంటలు రేపిన నేతలు ఈ సెషన్లో కులాల కుంపటి పెట్టారు. పార్లమెంట్లో 10 ఏళ్ల తర్వాత అధికార ప్రతిపక్షాలకు పోటాపోటీగా సంఖ్యాబలం వస్తే ప్రజా సమస్యలు పక్కన పెట్టి సున్నితాంశాలపై రచ్చంటన్న చర్చ జరుగుతోంది. కులగణన కావాలని ప్రతిపక్షం పట్టుబడుతోంది. దీనిపై అధికార పక్షం కిమ్మనడం లేదు. రాహుల్ గాంధీ కులం గురించి కేంద్ర మంత్రి చేసిన కామెంట్స్ తో దుమారం రేగింది. దీంతో కులగణన అంశం పక్కన పోయి కులాల చిచ్చు రేగింది. ప్రధాని మోడీ కూడా ట్వీట్ చేశారు.
ప్రస్తుతం పార్లమెంట్లో బడ్జెట్ గురించి చర్చ జరగాల్సి ఉంది. అంతేకాని సంబంధం లేని అంశాల గురించి రచ్చ జరగకూడదు. కానీ దేశ అత్యున్నత చట్టసభల్లో అదే జరుగుతోంది. కులగణన అంశం మరోసారి తెరపైకొచ్చింది. కులగణన కోసం ఇండియా కూటమి గట్టిగా పట్టుబడుతోంది. కులగణన చేసి తీరాలని డిమాండ్ చేస్తోంది. కులగణనకు సర్కార్ ఎందుకు భయపడుతోందని నిలదీస్తోంది.
जितना मेरा आप लोग इंसल्ट करना चाहते हैं, आप खुशी से करिए, आप रोज करिए, मगर एक बात मत भूलिए, जाति जनगणना को हम यहां पास करके दिखाएंगे। धन्यवाद। जितना इंसल्ट करना है करिए, मैं खुशी से लूंगा।
కులగణనపై ప్రతిపక్షాల డిమాండ్కు చేస్తామనో చేయమనో చెప్పాల్సిన కేంద్రం ఎదురుదాడికి దిగుతోంది. ఏకంగా రాహుల్ గాంధీ కులమేంటనే చర్చ మొదలుపెట్టడం రచ్చకు దారితీసింది.
जिसकी जात का पता नहीं वो गणना की बात करता है। जिसकी जात का पता नहीं वो गणना की बात करता है।
అయితే అధికార పక్షం ఎంత దాడికి దిగినా అర్జునుడికి చేపకన్ను కనిపించినట్టుగా నాకు కులగణన అనే లక్ష్యం ఒక్కటే కనిపిస్తుందని రాహుల్ తేల్చి చెప్పారు.
जो भी इस देश में दलितों की, आदिवासियों की, पिछड़ों की बात उठाता है, जो भी उनके लिए लड़ता है, उसको गाली खाना ही पड़ता है। और मैं ये सब गालियां खुशी से खुशी से खाऊंगा, क्योंकि महाभारत की बात हुई तो महाभारत में अर्जुन को सिर्फ मच्छी की आंख दिख रही थी, उसी प्रकार मुझे सिर्फ मच्छी की आंख दिख रही है। जाति जनगणना हम करा के दिखाएंगे। खत्म। आपको जितनी गाली देनी है आप दीजिए, हम खुशी से लेंगे।
పార్లమెంట్లో రాహుల్ గురించి అధికార పక్షం మాట్లాడడం సబబు కాదని సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ అభ్యంతరం చెప్పారు. సభలో ఏ సభ్యుడి కులం గురించైనా ఎలా మాట్లాడతారని నిలదీశారు. ఇలాంటి వ్యాఖ్యలు రికార్డుల నుంచి తొలగించాలని అన్నారు.
माननीय मंत्री रहे हैं, बड़े दल के नेता हैं, मंत्री रहे हैं, बड़ी बात कर रहे थे। मैं महाभारत, शकुनी ये सब बातें कह रहे थे, दुर्योधन तक यहाँ ले आई है। मैं केवल सभापति महोदय इनसे ये पूछना चाहता हूं, आपने जाति कैसे पूछ ली है बताइए बस। आप जाति कैसे पूछ सकते हैं? आप बताएं जाति कैसे पूछ सकते हैं? आप पूछ के दिखाओ जाति तुम। आप जाति कैसे पूछोगे तुम? कैसे पूछोगे जाति?
आप बैठिए, आप बैठिए।
नहीं, जाति नहीं पूछ सकते आप।
अब आपने कह दिया ना, अब आप हमारी व्यवस्था सुन, आप हमारी व्यवस्था सुन लो।
आप जाति नहीं पूछ सकते।
కులం గురించిన వ్యాఖ్యల్ని రికార్డుల నుంచి తొలగిస్తామని స్పీకర్ చెప్పడంతో గొడవ సద్దుమణిగినా అసలు పార్టీలు, నేతలు పార్లమెంట్ను ఏం చేద్దామనుకుంటున్నారు అనే ప్రశ్నలు తెరపైకొచ్చాయి. కులాల కుంపట్లు ఆర్పాల్సిన పార్లమెంటే కులాల కుంపటికి ఆజ్యం పోసేలా వ్యవహరించడం ఏంటి అనే ప్రశ్నలకు సమాధానాలు రావాల్సి ఉంది. బాధ్యత గల నేతలే కులాల కుంపటి రేగేసి ఆ కుంపట్లో చలి కాచుకోవాలని చూడ్డంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. విషయం కులగణన అయితే ఎందుకు చేయాలో ప్రతిపక్షం తమ ఉద్దేశమేంటో అధికార పక్షం చెప్పాలి. మెరిట్స్ ఆధారంగా చర్చ జరిగితే చివరకు ఏదో ఒక విషయం తేలుతుంది. అంతేకాని కులగణన ప్రస్తావన రాగానే ఎవరి కులం ఏంటనే రచ్చ మొదలు పెట్టడం బాధ్యతారాహిత్యం కాదా అనే ప్రశ్నలొస్తున్నాయి.
Only for brother in law commission, only for brother in law commission और only for brother in law commission के लिए काम करने वाली पार्टी अदर बैकवर्ड कास्ट की बात करती है तो आर्नी को भी पंखे के साथ लटकर आत्महत्या कर लेनी चाहिए। मतलब जिस पार्टी ने अपने पार्टी के अध्यक्ष जो एक पिछड़े वंचित समाज से आते थे उनको धोती से खींचकर पार्टी से बाहर निकाल दिया हो, उसके शहजादे हमें ज्ञान बांट रहे। अरे साहब, इनको पहले तो एलओपी का मतलब समझना पड़ेगा। ये लीडर ऑफ प्रोपेगेंडा नहीं, leader of opposition है।
He
इसका मतलब लीडर ऑफ opposition है sir.
is responding on behalf of his party.
ये Leader,
Please kindly listen me, kindly listen me, kindly listen me. Gaurav ji.
माननीय अध्यक्ष जी।
కులగణనతో కొన్ని లాభాలు, మరికొన్ని నష్టాలు ఉన్నాయనే వాదన గట్టిగా వినిపిస్తోంది. అవేంటో పార్లమెంట్లో సమగ్రంగా చర్చ జరిగితే ప్రజలంతా తెలుసుకునే వీలుంది. ఏ పార్టీ అభిప్రాయం ఏంటో కూడా తేలిపోతుంది. కానీ ఎవరికి వారు తేలుకుంటున్న దొంగల్లా వ్యవహరిస్తూ అసలు విషయం తేలకుండా కులాల కుంపటి రగిల్చి విషయాన్ని పక్కదోవ పట్టిస్తున్నారనే అభిప్రాయాలున్నాయి. కులం అనేది సున్నితమైన అంశం. ఈ అంశంపై మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాని కులం కుంపట్లు రేగేలా, ప్రత్యర్థుల్ని రెచ్చగొట్టేలా కామెంట్లు చేయడం తీవ్ర అభ్యంతరకరమనేది విశ్లేషకుల మాట. సర్కారుకు కులగణనపై ఉన్న అభిప్రాయమేంటో చెప్పాలి కానీ ప్రతిపక్ష నేత కులమేంటనే అనవసర చర్చకు తెరతీయకూడదు. ప్రతిపక్షం కూడా అధికారపక్షం ట్రాప్లో పడకుండా కులగణన కావాలనుకుంటే అది సాధించడం కోసం వ్యూహరచన చేయాలి. అంతేకాని ఎవరికి వారు కులం పేరుతో రచ్చ చేస్తే ఉపయోగం ఏంటనేది తేలాల్సిన విషయం. పార్లమెంటుకు ఒక పవిత్రత ఉంది, నేతలకు ఒక బాధ్యత ఉంది. ఎంతటి వివాదాస్పదమైన అంశాన్నైనా ఎలాంటి గొడవలు లేకుండా చర్చించాల్సి ఉంటుంది. అంతేకాని ఓ అంశంపై జరగాల్సిన చర్చను సంబంధం లేని మరో అంశం మీదకు మళ్లించడం సరైన పద్ధతి కానే కాదు. అధికార పక్షం తీరును సభలోనే తప్పుబట్టిన అఖిలేష్ యాదవ్ పార్లమెంటు బయట కూడా బీజేపీ తీరుపై విరుచుకుపడ్డారు.
ऐसी ताकतें हैं समाज में, वो नहीं चाहते थे कि मैं हवन पूजन करूं। मैं आपसे कहूंगा साथियों कि वो जानने की कोशिश आप करना कि वो कौन सी ताकतें हैं समाज की जो किसी को पूजा पाठ के लिए, हवन के लिए उस समय रोक रही थी। और वो दिन मैं भूल नहीं सकता हूं जिस दिन मुख्यमंत्री आवास को गंगा जल से धोया गया था। मुझे कोई आज समझा दे, कोई जागरूक समझदार इंसान मुझे ये समझा दे। सोचिए, आप कल्पना कर सकते हो जब आप चंद्रमा में जाना चाहते हैं, इलेक्ट्रॉन्स की बात कर रहे हो, डिजिटल इंडिया की बात हो रही हो, विश्व गुरु, अमृतकाल, विकसित भारत, और आप गंगा जल से धोएंगे मंदिर को। सवाल अगर ये हट जाए एक बार को, और जो सदन का सवाल है, क्या बीजेपी कांग्रेस पार्टी के नेता या किसी भी व्यक्ति की जात पूछ सकती है?
మొత్తం మీద బడ్జెట్పై పార్టీల అభిప్రాయాలు విందామనుకున్న వారిని పార్టీలు నిరాశపరిచాయి. అనూహ్యంగా కులం చిచ్చుపెట్టి చోద్యం చూశాయి. పార్లమెంట్లో మాట్లాడే ఒక్కో మాటకు చాలా విలువుంటుంది. ఈ సంగతి తెలిసే సభ్యులు మాట్లాడుతున్నారా లేదా అనేది మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఏ కొంచెం బాధ్యతున్నా సున్నితమైన అంశమైన కులం గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారా అనేది తేలాల్సిన విషయం.
పార్లమెంట్లో సున్నితమైన అంశాలపై చర్చ జరగడం ఇది కొత్త కాదు. గత సెషన్లోనూ మతం గురించి మంటలు రేగాయి. రాహుల్ గాంధీ, ప్రధాని మోడీ మధ్య మాటల యుద్ధం జరిగింది. హిందువుల్ని మీరు అవమానించారంటే మీరే అవమానించారని వాగ్బాణాలు విసురుకున్నారు.
పార్లమెంటు ప్రస్తుత సెషన్లో కులాల కుంపటి రేగింది. అయితే సున్నిత అంశాలపై పార్లమెంట్లో రచ్చ జరగడం ఇదే మొదటిసారి కాదు. గత సెషన్లో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై జరిగిన చర్చలో కూడా మతం మంటలు రేగాయి. హిందువులపై అధికారపక్షం, ప్రతిపక్షం మాట్లాడుకున్న మంటలు అనవసర ఉద్రిక్తతలకు దారితీసేలా ఉన్నాయనే చర్చ జరిగింది. రాహుల్ హిందువుల గురించి కొన్ని కామెంట్లు చేయడంతో బీజేపీ అభ్యంతరం చెప్పింది.
शिव जी कहते हैं डरो मत, डराओ मत, अभय मुद्रा दिखाते हैं, अहिंसा की बात करते हैं, त्रिशूल को जमीन में गाड़ देते हैं। और जो लोग अपने आप को हिंदू कहते हैं वो 24 घंटा हिंसा, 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 नफरत, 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 असत्य, सत्य, असत्य, हिंदू हो ही नहीं।
రాహుల్ హిందువుల్ని అవమానించారంటూ బీజేపీ రచ్చ చేసింది. స్వయంగా ప్రధాని జోక్యం చేసుకుని రాహుల్ని తప్పుపట్టారు.
पूरे हिंदू समाज को हिंसक कहना
కానీ తన వ్యాఖ్యల్ని తప్పుగా అన్వయించారని రాహుల్ కౌంటరిచ్చారు. మోడీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ మాత్రమే హిందూ సమాజం కాదని స్పష్టం చేశారు.
नहीं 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 नहीं, नरेंद्र मोदी जी पूरा हिंदू समाज नहीं है, बीजेपी पूरा हिंदू समाज नहीं है, आरएसएस पूरा हिंदू समाज नहीं है।
హిందుత్వం, హింస, అహింస గురించి చర్చ మొదలైంది. అయితే ఈ చర్చను కూడా సజావుగా కొనసాగించకుండా మధ్యలో మతం మంటలు రేపి చలికాచుకునే ప్రయత్నం జరిగింది. ఎవరికి వారే హిందువుల కోసం పోరాడుతున్నామనే ఫీల్ ఇచ్చే ప్రయత్నం చేశారు. పనిలో పనిగా ప్రత్యర్థులు పనిగట్టుకుని హిందువుల్ని అవమానించారనే వాదనను జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం గట్టిగా చేశారు. అధికార ప్రతిపక్షాల రచ్చలో అసలేం జరిగిందో తెలుసుకోవడం కూడా కష్టమైపోయిందనే వాదన ఉంది. రాహుల్ ఏం మాట్లాడారు? బీజేపీ ఎందుకు అభ్యంతరం చెప్పింది? మోడీ ఏమన్నారు? రాహుల్ ఇచ్చిన సమాధానమేంటి? ఇలాంటి ప్రశ్నలకు జవాబులు పార్టీలకు ముఖ్యం కాదు. హిందువులు ఎవరిపై కోపం పెంచుకుంటారు, ఎవర్ని తమ పక్షాన ఉన్నట్టుగా భావిస్తారు అనేదే కీలకమన్నట్టుగా వ్యవహరించాయి. హిందుత్వం అంటే బీజేపీ మాత్రమే అన్నట్టుగా ఆ పార్టీ చెప్పుకుంటుందనేది కాంగ్రెస్ అభిప్రాయం. దీంతో అసలు హిందూ మతం ఏం చెబుతోంది, బీజేపీ ఏం చేస్తుందనే విషయం చెప్పాలనుకుంది. ఈ అంశాన్ని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీనే లేవనెత్తారు. దీనికి కౌంటర్ ఇవ్వడంలో భాగంగా బీజేపీ రాహుల్ని కార్నర్ చేసే ప్రయత్నం చేసింది. రాహుల్ ఏం మాట్లాడారు అనే విషయం లోతుల్లోకి పోకుండా ఆయన హిందువుల్ని అవమానించారనే స్టాండ్ తీసుకుంది. దీంతో సభలో రచ్చ జరిగింది. సభ ముగిశాక కూడా ప్రతి పార్టీ తమ వాదనకే కట్టుబడి జనాన్ని మరింత కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం గట్టిగా చేశాయి. తమ స్టాండ్ సరైందేనని చెప్పుకున్నాయి. దేశంలో మతం గురించి ఎన్ని గొడవలు జరిగాయో అన్ని పార్టీలకు అవగాహన ఉంది. మతంపై చర్చ కాస్త అదుపు తప్పితే ఇప్పటికీ కొన్ని సున్నిత ప్రాంతాల్లో ఏం జరుగుతుందో బాగా తెలుసు. అయినా సరే బాధ్యత లేకుండా మతం గురించి నోటికొచ్చిన కామెంట్లు చేయడం, తప్పుడు అన్వయాలు చేయడం ఏం పద్ధతి అనే ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఏ పార్టీ కూడా సిద్ధంగా లేదు. ఇక్కడ అంశం ఏదనే దాంతో నిమిత్తం లేదు. రాజకీయం చేయడమే తమ లక్ష్యమంటున్నాయి పార్టీలు. ఇప్పుడు కులాల కుంపట్లు రగిలినా, అప్పుడు మతం మంటలు రేగినా వాటిలో చలికాచుకోవడమే కానీ అంతకు మించి ఆలోచించడానికి వాటికి మనసు రావడం లేదు. ఎవరిటిపోతే మాకేంటి, మా రాజకీయ లబ్ధే మాకు ముఖ్యం అనే పాయింట్ మాత్రమే పట్టుకుంటున్నారు. మొత్తం మీద కులం, మతం ఏదైనా ఓటు బ్యాంకు కోణంలోనే చూస్తున్నాయి పార్టీలు. రాజకీయమంటే ఓటు బ్యాంకు, ఎన్నికలు, గెలుపోటములే కాదు, ప్రజా సమస్యలు, బాధ్యతలు కూడా ఉంటాయనే విషయం కన్వీనియంట్గా మర్చిపోతున్నాయి. మాకంత బాధ్యత వద్దులే, 4 ఓట్లొస్తే అదే 10,000 అనుకుంటున్నాయి. దీంతో నానాటికి పార్లమెంటరీ విలువలు పతనమవుతున్నాయి. గౌరవ సభ్యులనే సంబోధన ప్రస్తుత సభ్యులకు అసలు సూటవుతుందా అనే అనుమానాలొస్తున్నాయి. ఎవరేమనుకున్నా మేమింతే అంటున్నారు నేతలు. ఒకరిపై ఒకరికి పైచేయి కావాలనే ఆత్రమే కాని బాధ్యతగా రాజకీయం చేయాలనే తాపత్రయం పోయి చాలా కాలమైందని జ్ఞానబోధ చేస్తున్నాయి.
కులం, మతం అనేవి చాలా సున్నితమైన విషయాలు. బాధ్యత గల రాజకీయ పార్టీలు సున్నితాంశాలను జాగ్రత్తగా డీల్ చేయాలి. అంతేకాని జనాన్ని రెచ్చగొట్టేలా కామెంట్లు చేయడం, అసలు విషయాన్ని పక్కదోవ పట్టించేలా మాట్లాడటం మంచి పద్ధతి కానే కాదు. పరిస్థితి చూస్తుంటే పార్లమెంట్ గౌరవాన్ని తగ్గించడానికి అన్ని పార్టీల నేతలు పోటీ పడుతున్నట్లే కనిపిస్తోంది.
పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి పార్లమెంటే ఊపిరి. అలాంటి పార్లమెంట్లో చర్చలు జరగడం లేదంటే దాని ఊపిరి తీసేసినట్టే. ఒక రకంగా చట్టసభలు ప్రజల గొంతుకు లాంటివి. అలాంటిది చర్చలే లేకపోతే జనంతో సంబంధం లేకుండా పాలించడమే. అప్పుడది ప్రజాస్వామ్యం ఎలా అవుతుందనేది అసలు ప్రశ్న. అధికార ప్రతిపక్షాలు ఇలాగే చట్టసభల పట్ల నాన్ సీరియస్గా ఉంటే ఏదో ఫార్మాలిటీ కోసం పెట్టే కొన్ని రోజుల సమావేశాలు ఇక ముందు జరగవేమో అనే అనుమానాలొస్తున్నాయి. అసలు పార్లమెంట్ ఉంది రచ్చ కోసం కాదు, చర్చ కోసమని ఎంపీలు మొదట అవగాహన తెచ్చుకోవాలి. అంతేకాని కులాల కుంపట్లు రేపడానికి, మతం మంటలు రాజేయడానికి చట్టసభ లేదని గ్రహించాలి. 140 కోట్ల మంది ప్రజలు పార్లమెంటు దేశానికి దిశానిర్దేశం చేస్తుందని ఎదురుచూస్తుంటే గౌరవ సభ్యుల తీరు వారికే జనం దిశానిర్దేశం అవసరమనే సూచనలు చేస్తోంది. కులం పేరుతో ప్రజల్ని రెచ్చగొట్టి కొన్ని ఓట్లు తెచ్చుకుని రాజకీయంగా పబ్బం గడుపుకోవాలనుకుని చూసే నేతలు చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళెవ్వరికీ ప్రజల్లో బలం ఉండదు. ఒకే కులాన్ని నమ్ముకుంటే ఏ పార్టీ కూడా మనుగడ సాగించలేదు. కొందరు కుల సంఘాల నేతలు ఎన్నికల బరిలోకి దిగి భంగపడ్డానికి కూడా అదే కారణం. కులం అనేది నిజ జీవితంలో కొన్ని సందర్భాలకు మాత్రమే పనికొస్తుంది. రాజకీయాలు విస్తృత ప్రజా ప్రయోజనాలకు ఉద్దేశించినవి. అందులో కేవలం కులాన్ని పెట్టుకుని పైకొద్దామనుకుంటే కుక్కతోక పట్టుకుని గోదారి ఈదినట్టే. కొన్ని అంశాల్లో కులానికి ప్రాధాన్యత ఇచ్చేవాళ్లు కూడా ఎన్నికల విషయానికొచ్చేసరికి అంతకు మించి ఆలోచిస్తారు. కులపరంగా ఎంత ఉద్వేగానికి లోనైనా కేవలం ఆ దృష్టితోనే ఓట్లేసే ప్రసక్తి ఉండదు. ఒక కులాన్ని పట్టుకునో కులపరమైన అంశాన్ని పట్టుకునో రాష్ట్రాల్లో అధికారంలోకి రావడం కష్టం. ఇక ఇంత భిన్నత్వం ఉన్న దేశంలో కుదురుతుందా అంటే లేదనే చెప్పాలి. దీనికి చాలా నిదర్శనలున్నాయి. కానీ అధికార ప్రతిపక్షాలు రెండూ కులం పేరుతో ఏదో చేద్దామనే భ్రమలో బతికేస్తున్నాయి. కులగణన చెయ్యాలా లేదా అనేది విధానపరమైన నిర్ణయం. మంచి చెడులు బేరీజు వేసి నిర్ణయించొచ్చు. అంతేకాని ముందే రచ్చ చేసి అదేదో బ్రహ్మ పదార్థం చేయడం మాత్రం సరైన పద్ధతి కాదనే చర్చ జరుగుతోంది. కులగణన జరిగితే బ్రహ్మాండం ఊడిపడుతుందనో లేకపోతే ఏదో తీవ్ర అన్యాయం జరుగుతుందనో సంకేతాలు జనంలోకి వెళ్లడం భావ్యం కాదని పార్టీలన్నీ అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఎప్పటికైనా దేశంలో కుల మత రహిత సమాజం ఉండాలి అనేది రాజ్యాంగ నిర్మాతల ఆకాంక్ష. అందుకు తగ్గట్టుగా రాజకీయం ఉండాల్సిన అవసరం ఉంది. కానీ పార్టీలు మాత్రం ఎప్పటికప్పుడు కులమతాల పేరుతో ఓట్లు దండుకోవడానికే ప్రాధాన్యత ఇస్తున్నాయి.
ఈ రెండూ లేకుండా ఓటర్లను ఆకట్టుకోవడం అంత తేలిక కాదనే భావనలో ఉన్నాయి. 5 ఏళ్లు ఏం చేసినా సరిగ్గా ఎన్నికల సమయానికి కులాన్నో మతాన్నో వాడుకుని ఫలితాలు సాధించడంలో రాజకీయ పార్టీలు ఆరితేరాయి. ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేదు, అన్నీ ఆ తాను ముక్కలే. ఎవరికి వారు కులం మతం పేరు చెప్పకుండా రాజకీయం చేస్తామని ఆర్భాటం చేస్తారు. కానీ అసలు సమయంలో ఆ రెండు అస్త్రాలను వాడకుండా ఎవ్వరూ ఉండరు. కులం మతం ప్రస్తావన లేకుండా దేశంలో ఎక్కడా ఎన్నికల ప్రచారం జరిగే పరిస్థితి లేదు. ఓ పార్టీ వాడిన తర్వాత మిగతా పార్టీలు కూడా ఖచ్చితంగా అవే అస్త్రాలు వాడక తప్పని పరిస్థితి ఏర్పడుతోంది. ఎవరికి వారు నెపాన్ని ప్రత్యర్థులపై నెట్టేస్తున్నారు. కానీ అసలు నిజం ఏమిటంటే ప్రతి పార్టీ పోల్ ఎజెండాలో కులం మతం ఖచ్చితంగా ఉంటాయి. సమయం సందర్భాన్ని బట్టి ఒక్కోసారి ఒక్కో పార్టీ ఈ అస్త్రాల్ని ముందు ప్రయోగిస్తుంది. అంతేకాని ఏ పార్టీ కూడా కులం మతం వాడకుండా రాజకీయం చేయాలనే ఆలోచనైతే చేయడం లేదనేది బహిరంగ రహస్యం. ఓట్ల వరకు కులం మతం వాడుకుంటారేమో అనుకున్నారు. కానీ పార్లమెంట్లో కూడా కులం మతం ఆధారంగానే చర్చలు చేస్తాం అనే స్థాయికి దిగజారిపోయాయి పార్టీలు. స్వాతంత్ర వజ్రోత్సవాలు జరుపుకున్నాం, అమృత కాలంలో ఉన్నాం, వందేళ్ల దిశగా వెళ్తున్నాం. అయినా ఏమీ మారడం లేదు. కులం మతం ప్రాధాన్యతను కనీసం తగ్గించలేకపోయాం. ఇలాగైతే ఎలా అనే ప్రశ్న ఎవరికి వారే వేసుకోవాల్సిన అవసరం ఉందంటున్నారు మేధావులు. రాజకీయ పార్టీలే ఎప్పటికప్పుడు కులం మతం మంటలు ఎగదోస్తున్నాయని పార్లమెంటు సాక్షిగా తేలిపోయింది. అసలు పార్టీలకు సున్నితమైన అంశాల్ని సున్నితంగా ఉంచే ఉద్దేశం కూడా లేదని అర్థమైపోయింది. ఏం చేసైనా సరే రాజకీయ ఆధిపత్యమే లక్ష్యం అనే ధోరణిలో ఉంటున్నాయి. రాజకీయ పార్టీలు కులాన్ని మతాన్ని పెంచి పోషిస్తున్నాయి. జనం మర్చిపోదామన్నా కూడా కుదరని విధంగా కులమత రాజకీయాన్ని వారి మెదళ్లలో ప్రవేశపెడుతున్నాయి. విధానాలు సిద్ధాంతాల్ని పార్టీలు ఎప్పుడో గాలికొదిలేశాయి. మతం కలిసొస్తే మతాన్ని, కులం పనికొస్తే కులాన్ని భుజాన వేసుకుని తిరుగుతున్నాయి. ఓటర్ల మెదళ్లలోకి కూడా వాటిని బలవంతంగా చొప్పిస్తున్నారు. జనానికి బ్రెయిన్ వాష్ చేసి మరీ ఓట్లు వేయించుకుంటున్నారు. కులం మతం పేరుతో జరిగే రాజకీయాన్ని ఎందాకైనా తీసుకెళ్లడానికి పార్టీలు రెడీగా ఉన్నాయి. కులం మతం ఆధారంగానే అధికారాన్ని అందుకోవాలనే రాజకీయ పార్టీల ప్రణాళికలు సమాజంలో విషబీజాలు నాటుతున్నాయి. ప్రజల్లో కూడా అభ్యుదయ భావాలు నశించి అనవసర ఆవేశాలు పెరిగిపోతున్న పరిస్థితి ఉంది. దేశ భవిష్యత్తుకు బాటలు వేయాల్సిన పార్లమెంట్ను కూడా ఈ కుటిల రాజకీయాలకు వాడుకోవడం ప్రస్తుత దుస్థితికి అద్దం పడుతోంది. కులం మతం కంటే రాష్ట్రం దేశం గొప్పవనే భావన ప్రజల్లో పెంపొందించడమే నేతల కర్తవ్యం. దేశంలో మండల్ కమిషన్ ఏర్పాటు, దాని నివేదిక వచ్చిన తర్వాత కుల రాజకీయం కొత్త పుంతలు తొక్కిందనే వాదన ఉంది. మధ్యలో కొన్నాళ్లు గ్యాప్ వచ్చినా ఇప్పుడు మళ్లీ కులగణన పేరుతో దేశమంతా చర్చ జరుగుతోంది. కొత్తగా పార్టీలన్నీ బీసీ జపం చేస్తున్నాయి. ఈ పోకడలన్నీ కులాల్ని ఉద్ధరించడానికా, ఓట్లు దండుకోవడానికా అనే ప్రశ్నే అక్కర్లేదు.
ఏం చేసినా, ఏ రచ్చ చేసినా అధికారమే పరమావధి అంటున్నాయి పార్టీలు. అందుకే చేస్తున్నామని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడ్డం లేదు. ఏదో విధంగా అధికారంలోకి రావాలి కదా అని సమర్థించుకుంటున్నాయి. కులపిచ్చికి మత కోణం కూడా తోడైంది. ఆచారాలు సంప్రదాయాలు కూడా పాటించాలా వద్దా అనే చర్చ కూడా జరుగుతోంది. పైగా అవేమైనా చట్టాలా అని అడిగేవాళ్లు బయలుదేరారు. భక్తికి, విజ్ఞతకు, విచక్షణకు సంబంధించిన వ్యక్తిగత విషయాల్లో కూడా మత కోణాన్ని తీసుకొచ్చి సమాజాన్ని విభజించే ప్రయత్నం తీవ్రంగానే జరుగుతోంది. అన్నీ తెలిసిన వాళ్లు కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలోకి జారిపోయేలా ప్రస్తుత పరిణామాలు కనిపిస్తున్నాయి. ఎవ్వర్నీ ఏమీ అనలేని పరిస్థితి నెలకొంది. కులమింటికి సంబంధించిన విషయం, మతం ప్రార్థనా మందిరానికి చెందిన విషయం అనే విషయంకు తెలిసి కూడా నేతలు బరితెగిస్తున్నారు. కులం, మతాన్ని ప్రజల్లో ఎంతగా చొప్పిస్తే అంత ప్రయోజనమని భావిస్తున్నారు. అందుకే సమాజంలో కరోనా వైరస్ కంటే వేగంగా కులం, మతం వ్యాప్తి చెందుతున్నాయి. పార్లమెంటు వేదికగా కులం, మతం మంటలు రేపడానికి నేతలు సాహసిస్తున్నారంటే ఇంతకు మించిన బరితెగింపు వేరే ఉండదనే చర్చ జరుగుతోంది. జరుగుతున్న ప్రతి విషయాన్ని కులం, మతం కోణంలో చూడడం ఒక కొత్త అలవాటుగా మారిపోయింది. ఇప్పుడంతా ఏ కులానికి మంచి, ఏ కులానికి చెడు, ఇదే రాజకీయంగా మారిపోయింది. ఏ మతానికి ఎవరు రక్షకులు అనే చర్చ కూడా జరుగుతుంది. ఫలానా మతం మనుగడ సాగించాలంటే మేమధికారంలోకి రావాల్సిందే అంటూ పార్టీలు, నేతలు చెప్పుకుంటున్న చోద్యం కళ్ల ముందే కనిపిస్తోంది. ఇప్పుడు కులాలకు మేమే ఛాంపియన్లం అని చెప్పుకోవడానికి నేతలు ఎంతకైనా తెగిస్తున్నారు. పార్లమెంటరీ విలువలు తుంగలో తొక్కుతున్నారు. పార్లమెంట్లో ఉన్నామనే స్పృహ కూడా లేకుండా నోటికొచ్చిన కామెంట్లు చేస్తున్నారు. సమాజానికి ఏ మెసేజ్ ఇస్తున్నాం అనే కనీస ఆలోచన చేయడం లేదు.